నట శిరోమణి సావిత్రి పంతొమ్మిది వందల ముప్పై ఆరు డిసెంబర్ ఆరున గుంటూరు జిల్లా మంగళగిరి సమీపాన గల చిర్రావూరు గ్రామంలో జన్మించారు. నట జీవితంలో రాణించారు. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పాటు ప్రేక్షకులను అలరించారు. ఎటువంటి పాత్రనైనా అలవోకగా పోషించగల అభినయ సామర్థ్యం ఆమె సొంతం. savitri జన్మించి తొంభై సంవత్సరాలవుతోంది. వచ్చే నెల ఆరవ తేదీన ఆమె తొంభైవ జయంతి వేడుకలను ఘనంగా జరిపేందుకు అభిమానులు సన్నాహాలు జరుపుతున్నారు. ఈ సందర్భంగా మహానటి savitri నిజ జీవిత సినిమా విశేషాలు. ఆమె పూర్తి పేరు కొమ్మారెడ్డి savitri. తండ్రి శ్రీ కొమ్మారెడ్డి వెంకట్రామయ్య చౌదరి, తల్లి దుర్గమ్మ. బాల్యం నుండి ఆమెకు లలిత కళల పట్ల అమితమైన ఆసక్తి ఉండేది. మొదట రాధాకృష్ణ నృత్య నాటికలో savitri కృష్ణుని పాత్ర పోషించారు. అప్పటికి ఆమె వయసు ఏడేళ్లే. ఆ తర్వాత కొద్ది కాలానికి ఆమె అరుణోదయ నాట్య మండలిలో చేరి దాదాపు ఒక సంవత్సరం పాటు వారి ప్రదర్శనల్లో పాల్గొన్నారు. ఆ నాట్యమండలిలో శ్రీయుతులు ఎన్టీ రామారావు, జగ్గయ్య, కెవిఎస్ శర్మ తదితరులు నటిస్తుండేవారు. అనంతరం కొంతకాలం savitri స్వయంగా నవభారత నాట్యమండలిని ప్రారంభించారు. దీనికి కోట సుబ్రహ్మణ్య శర్మ నృత్య దర్శకులు. పంతొమ్మిది వందల యాభైలో ప్రముఖ నిర్మాత శ్రీ అట్లూరి పుండరీకాక్షయ్య నిర్వహించిన నేషనల్ ఆర్ట్ థియేటర్స్ వారు కాకినాడలో బుచ్చిబాబు గారి ఆత్మవంచన నాటికను ప్రదర్శించారు. ఆ నాటికలో savitri Bengali పిల్ల పాత్రను అద్భుతంగా పోషించి పృథ్వీరాజ్ కపూర్ ప్రశంసలను అందుకున్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సారథి వారు అగ్నిపరీక్ష చిత్రానికి గాను వేశ్య పాత్ర కోసం savitrini పిలిపించారు. అయితే మేకప్ టెస్ట్ అనంతరం వయసు చాలదని భావించి ఆ పాత్రకు మరొక నటిని ఎంపిక చేశారు. పంతొమ్మిది వందల యాభై మే నెలలో savitri Madras చేరారు. సాధనవారి సంసారం ఆమె తొలి చిత్రం. ఒక చిన్న పాత్రలో కనిపిస్తారు. ఆ తర్వాత పాతాళ భైరవిలో ఒక నృత్య నాటికలో నువ్వు రమ్మంటే రానే రానోయ్ అంటూ అభినయించారు. అనంతరం savitri పెళ్లి చేసి చూడులో మంచి పాత్ర లభించింది. ప్రియురాలు, ఆదర్శం, రూపవతి, శాంతి తొలి దశలో ఆమె నటించిన చిత్రాలు.
అక్కినేని నాగేశ్వరరావు హీరోగా నటించిన వినోదావారి దేవదాసు చిత్రం ఆమె నట జీవితాన్ని గొప్ప మలుపు తిప్పింది. విషాదం, చిలిపితనం, శృంగారం మేళవించిన ఎటువంటి పాత్రనైనా అవలీలగా పోషించి మహానటిగా కీర్తింపబడ్డారు. దేవదాసు, మిస్సమ్మ, అర్ధాంగి, మాయాబజార్, నర్తనశాల, పాండవ వనవాసం, వెలుగు నీడలు, మూగ మనసులు, గుండమ్మ కథ, కోడలు దిద్దిన కాపురం తదితర చిత్రాలు ఆమె అసమాన అభినయ కౌశలానికి ప్రతీకలు. savitri దాదాపు రెండు వందల యాభై చిత్రాలలో నటించారు. telugu, తమిళ భాషల్లో సూర్యతేజంగా వెలుగొందిన savitri పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో దర్శకురాలిగా మారి అన్ని ముఖ్య విభాగాలను మహిళలకు అప్పగించి చిన్నారి పాపలు అనే చిత్రాన్ని రూపొందించారు. మాతృదేవత, వింత సంసారం, చిరంజీవి, తమిళంలో ప్రాప్తం ఆమె దర్శకత్వంలో వెలువడిన ఇతర చిత్రాలు. పంతొమ్మిది వందల యాభై ఆరులో తమిళ నటుడు జెమినీ గణేశన్ను విన వివాహమాడారు. తెలుగువారి ఆడపడుచును, తమిళుల కోడల్ని అని సగర్వంగా చెప్పుకునేవారు savitri. ఆంధ్ర మహిళా సంఘం వారు ఒక ఉత్సవంలో ఆమెకు నట శిరోమణి బిరుదునిచ్చి సత్కరించారు. అలాగే తమిళ సినీ అభిమానులు savitri కి నడిగయర్ తిలగం అనే బిరుదునిచ్చారు. savitri పలు ప్రజాహిత కార్యక్రమాల్లో పాల్గొన్నారు. భారత్ చైనా యుద్ధం జరిగినప్పుడు నిధుల కోసం గలాటా కళ్యాణం అనే నాటకాన్ని ప్రదర్శించి వసూలైన సొమ్మును ప్రభుత్వానికి అందజేశారు. మన నటీమణుల్లో తొలిసారిగా అతి ఖరీదైన కారును ఉపయోగించిన ఘనత savitri గారిదే. ఒకప్పుడు మహర్దశ అనుభవించి ఐశ్వర్యంతో విరాజిల్లిన savitri కాల ప్రభావం వల్ల అంతిమ దశలో అద్దె ఇంట్లో జీవించవలసి వచ్చింది. మధుమేహ వ్యాధికి, రక్తపోటుకు గురైనప్పటికీ ఆమె మద్యపాన వ్యసనాన్ని విడనాడలేకపోయారు. ఈ అలవాటే ఆమె ఆరోగ్యాన్ని కృంగదీసింది. పంతొమ్మిది వందల ఎనభై మేలో ఒక కన్నడ చిత్రం షూటింగ్ నిమిత్తం బెంగుళూరు వెళ్ళి కోమాకు గురయ్యారు. దాదాపు ఇరవై నెలలు మృత్యువుతో పోరాడి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ ఇరవై ఆరున తుది శ్వాస విడిచారు. ఆమె చివరి చిత్రం రామాయణంలో పిడకల వేట. ప్రేక్షకుల హృదయాలలో చెరగని ముద్ర వేసుకున్న savitri గారిని మరిచిపోవడం ఎవ్వరికీ సాధ్యం కాదు. ప్రభుత్వం ఆమె పేరిట ఒక అవార్డును నెలకొల్పితే బాగుంటుంది. వర్తమాన భావితరాలకు మార్గదర్శకంగా telugu చలనచిత్ర చరిత్రలో savitri చిరస్థాయిగా నిలిచిపోతారు. savitri జీవిత కథ ఆధారంగా స్వప్న సినిమా సంస్థ నిర్మించిన మహానటి చిత్రం రెండు వేల పద్దెనిమిది మే తొమ్మిదిన విడుదలైంది. ఈ సినిమాను ప్రేక్షకులు విశేషంగా ఆదరించారు. savitri పట్ల తమది చెక్కుచెదరని అభిమానమని చాటి చెప్పారు.
Please like, share and subscribe.